నమస్కారం అండి, నేను doctor Naveen Polavarapu, senior gastroenterologist and transplant specialist, Yashoda hospitals hitech సిటీలో పనిచేస్తున్నాను. సో పైల్స్ అనే ప్రాబ్లం చాలా కామన్గా మా క్లినిక్లో చూస్తూ ఉంటాము. సో ఈ పైల్స్ అంటే ఏంటి, ఈ మొలలు అంటే ఏంటి, ఎందుకు వస్తాయి, దీన్ని రాకుండా ఎలా చేసుకోవాలి, వస్తే ఎలా దీన్ని మనము అరికట్టచ్చు, ఆర్ ఏం ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఆధునిక ట్రీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, అవి కూడా మనము దాని గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో పైల్స్ అంటే బేసిక్లీ మనకి ఏనస్ చుట్టూ, అంటే ముడ్డి చుట్టూ ముడ్డి చుట్టూ are A rectum anus చుట్టూ మనకి మొలలు అంటే వాపు ఫామ్ అవుతుంది, బ్లడ్ కలెక్ట్ బ్లడ్ గుత్తుల్లాగా మనకి ఫామ్ అవుతుంటుంది అనమాట. ఇది జనరల్గా ఎందుకు వస్తుంది అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి, అంటే మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఎక్కువసేపు ముక్కటం, అంటే టాయిలెట్లో సీట్లో కూర్చొని చాలాసేపు ముక్కటం, మోషన్ రాకుండా అక్కడే కూర్చొని చాలాసేపు ముక్కటము, ఆర్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి. అది కాకుండా ఈ మధ్యకాలంలో ఏం చూస్తున్నామంటే ఫోన్లు, న్యూస్ పేపర్లు తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయి కూర్చుంటాము, పావు గంట దాని మీద అదే సిట్ పొజిషన్లో కూర్చొని వచ్చినప్పుడు వెళ్ళటం, లేకపోతే కనుక అక్కడే కూర్చొని ఫోన్లు చూసుకుంటాం, ఇలా చేస్తున్నారు. ఇలా చేయటం వలన ఏమవుతుందంటే మనకి కిందకి ప్రెషర్ ఇస్తున్నాం మనము. ఆ ప్రెషర్ కంటిన్యూస్గా అట్లా ఇచ్చి మనం మోషన్స్ పాస్ అవ్వకుండా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అక్కడ నరాలు ఉబ్బిపోతాయి. ఆ నరాలు ఉబ్బిపోయే దాన్ని దా పైల్స్ ఫామ్ అవుతాయి. ఈ పైల్స్లో నొప్పి రావటం, బ్లీడింగ్ రావటం అటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ రాకుండా మనం కాపాడుకోవాలంటే first important thing is constipation avoid చేయాలి, అంటే మలబద్ధకం రాకుండా చూసుకోవాలి. అది కాకుండా ఎక్కువసేపు టాయిలెట్లో స్పెండ్ చేయకుండా వచ్చినప్పుడు వెళ్ళి చేసుకొని వెంటనే బయటికి రావటం అనేది మనం అది ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇలాంటివి చేస్తే మనకి పైల్స్ వచ్చే వచ్చే ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి. సరే, పైల్స్ ఉన్న వాళ్ళకి ఏం సిమ్టమ్స్ ఉంటాయి? సాధారణంగా కొంతమందికి పెయిన్ ఉంటుంది, కొంతమందికి పెయిన్ ఉంటుంది, depending upon the location of these piles. అంటే ఎక్స్టర్నల్గా బయట కనిపించే పైల్స్ జనరల్గా పెయిన్ ఉంటుంది. లోపలికి ఆర్ ఇంటర్నల్ పైల్స్ అంటాం, ఆర్ ఇంటర్నల్ హెమరాయిడ్స్ అంటాము, వాటికి పెయిన్ సాధారణంగా రాదు. బట్ పెయిన్ వచ్చినా, మనకి ఏనస్ చుట్టూ స్వెల్లింగ్ కనిపించినా, ఆర్ బ్లీడింగ్ అవుతున్నా, అంటే మోషన్లో మిక్స్ అయ్యి రావటము, లేకపోతే మోషన్ పడిపోయిన తర్వాత లాస్ట్లో బ్లడ్ పడటం, ఆ బ్లడ్ కూడా ఫ్రెష్గా ఇప్పుడే కట్ అయినట్టు అంత ఫ్రెష్ బ్లడ్గా ఉండటము, ఇది సాధారణంగా ఉండే లక్షణాలు. So bleeding, pain, swelling anus చుట్టూ, so these are the most common symptoms. ఇలాంటివి కనుక ఉంటే కనుక డెఫినెట్గా మీరు చూపించుకోవాలి. పర్టికులర్లీ మీరు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఈ సిమ్టమ్స్ కనుక వస్తే కనుక డెఫినెట్గా చూపించుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ పైల్సే కాదు, అప్పుడప్పుడు చిన్న చిన్న ట్యూమర్స్, లివర్ పేగులు ఉన్న ట్యూమర్స్ అవి కూడా ఇట్లాగే బ్లీడింగ్గా ప్రజెంట్ అవుతాయి. సో ఎనీ అన్ఎక్స్ప్లెయిన్డ్ బ్లీడింగ్ అవుతున్నా, పర్టికులర్లీ ప టూ టైమ్స్ త్రీ టైమ్స్ కంటే ఎపిసోడ్స్ ఎక్కువ అవుతున్నాయి, Are motion habit మారింది, ఆర్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి, ఆర్ వెయిట్ లాస్ అవుతున్నారు, ఆర్ ఈ బ్లీడింగ్ పద్దాకా అవుతుంది అని అంటే మాత్రం డెఫినెట్గా నెగ్లెక్ట్ చేయకుండా మీరు డెఫినెట్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చూపించుకోవాలి. సరే వచ్చారు, మేము అప్పుడు మేమేం చేస్తాము, కెమెరా వేసి చూస్తాం. ఫస్ట్ కెమెరా నొప్పి నొప్పి ఉండదు దానికి, చిన్న కెమెరానే last part of the anus rectum అది చూసి దాంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయి పైల్స్, ఏ సైజ్ ఉన్నాయి అని తెలుసుకుంటాం అనమాట. సో దాన్ని సాధారణంగా ఫోర్ గ్రేడ్స్లో దాన్ని మనం సపరేట్ చేస్తాము. సో గ్రేడ్ వన్ అంటే చాలా చిన్న పైల్స్, గ్రేడ్ ఫోర్ అంటే చాలా పెద్దగా ఉన్న పైల్స్, సో మిగతా ఈ టూ త్రీ దాని మధ్యలో ఉన్నట్టు అనమాట. ఇది ఎందుకంటే అది తెలిస్తే కనుక సైజు పైల్స్ ప్లస్ సిమ్టమ్స్ బట్టి ట్రీట్మెంట్ మనం నిర్ధారిస్తాం. అదే చిన్న పైల్స్ ఉన్నాయి, గ్రేడ్ వన్ పైల్స్ ఉన్నాయి అనుకోండి, దానికి సాధారణంగా ఆపరేషన్ ఏమీ అక్కర్లేదు. మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకుంటూ, అంటే మోషన్ ఫ్రీగా పెట్టుకుంటూ, దానికి మాట్లాడదాం దాని గురించి ఎలా చేయాలనేది, లైఫ్ స్టైల్ అండ్ డైట్ చేసుకుంటూ ఉంటే కనుక సాధారణంగా మనకి, అండ్ కొన్ని మందులు పౌడర్ అంటే మోషన్ ఫ్రీ అవడానికి పౌడర్ లాంటి, అలాగే కొన్ని అదర్ మెడికేషన్స్ ద్వారా మనం కంట్రోల్ చేయొచ్చు. అదే గ్రేడ్ ఫోర్ పైల్స్ అంటే చాలా పెద్దగా ఉన్నాయి అండ్ బ్లీడింగ్ అవుతున్నాయి, అది ఆబ్వియస్లీ మనము లైఫ్ స్టైల్ ఒక్కదానితోటే సరిపోదు, దాన్ని మనం బ్లీడింగ్ ఆపాలి. అది ఆపకపోతే కనుక పెరిగి పెరిగి ఇంకా సిగ్నిఫికెంట్గా బ్లీడ్ అయ్యి హిమోగ్లోబిన్ బాగా పడిపోయి ప్రాణం ప్రమాదం తీసుకొచ్చే ఛాన్సెస్ కూడా ఉండే ఉంటాయి. సో దీనికి ట్రీట్మెంట్ గ్రేడ్ ఫోర్ పైల్స్ అంటే పెద్ద పైల్స్ ఉన్న దానికి ఆధునిక లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఆధునిక ట్రీట్మెంట్స్. సో దీంట్లో అంతకుముందు రోజులు ఏం చేసేవాళ్ళం అంటే స్టేపుల్ హెమరాయిడెక్టమీ అని అంటే దానికి స్టేపుల్ వేయటము లేకపోతే దానికి సూచర్లు వేయటం చేసేవాళ్ళము. ఈ రోజుల్లో ఏంటంటే కనుక లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ద్వారా కూడా మనము ఆ పైల్స్ని దాన్ని బ్లాక్ చేయొచ్చు అనమాట. ఈ జనరల్గా laser treatments grade two grade three పైల్స్కి చేస్తాం. బాగా పెద్దగా ఉంటే కనుక లేజర్ ట్రీట్మెంట్ అంత పనికిరాదు. అప్పుడు అంతకుముందులాగా ఓల్డ్ స్టాండర్డ్ లానే స్టేపుల్ వేసి మనము పైల్స్ని క్లోజ్ చేస్తాం అనమాట. ఈ లేజర్ ట్రీట్మెంట్స్ చాలా సేఫే, provided is done by the right person who has got the right technique. అది మీరు జాగ్రత్తగా గమనించుకొని దాన్ని బట్టి మీరు లేజర్ ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. సో ఈ పైల్స్ని మనం తొలగించడానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ సర్జరీ, బట్ అవసరం వచ్చినప్పుడే చేయాలి. దానికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈ లైఫ్ స్టైల్. ఇందా మనం మాట్లాడుకున్నట్టు diet and life style important. సరే, డైట్కి వస్తే ఏం తీసుకోవాలి? డైట్లో ప్లెంటీ ఆఫ్ ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, అంటే పీచు పదార్థాలనే ఎక్కువ తీసుకోవాలి. Okay, so vegetables, fruits which has got good amount of pulp అలాంటివి తీసుకుంటే మీకు ఈ హెమరాయిడ్స్ పైల్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. అలాగే plenty of water, at least రోజుకు ఒక three to four litres water తాగి మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు పెట్టుకుంటే కనుక ఈ మనము ఈ పైల్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే పైల్స్ రాకుండా మనం కాపాడుకోవాలి. That is based on the healthy life style, plenty of fluids and fibre in the diet, మంచిగా పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ తీసుకుంటాము, వాటర్ బాగా తాగటము, And ఒకవేళ కనుక మీకు సిమ్టమ్స్ ఏమైనా వస్తే కనుక, లైక్ బ్లీడింగ్ అవుతున్నా, పెయిన్ వచ్చినా, మోషన్ చుట్టూ మోషన్ సాఫీ అవ్వట్లేదు, ఆర్ మోషన్ హ్యాబిట్ మారింది, అలాంటివి ఉంటే కనుక, అండ్ పర్టికులర్లీ వెయిట్ లాస్ కూడా ఉంటే, అలాంటివి నెగ్లెక్ట్ చేయకుండా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి చూపించుకోండి. మేము చేసే పరీక్షల ద్వారా మనం గమనించి ఏంటి అనేది కారణం తెలుసుకొని దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్స్ ఆఫర్ చేయొచ్చు, including laser therapy, which is the latest therapies, latest treatments, which are safe but has to be done in the right people for the right ways in the right in the right technique. అవి మీరు గమనించుకోండి. And hope this video has been helpful. మీకు ఇంకైనా క్వశ్చన్స్ ఉంటే కనుక you're more than happy to come and talk to us and we can help you out. Thank you.